చూసి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వము,
సమస్తమైన దుష్టత్వము ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును,
సమస్తమైన సమస్తమైన కపటము మాని క్రొత్తగా జన్మించిన శిశువులను
వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని,
వేషధారణ, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
ఏం చేయాలంటమ్మా? ఆ పాలను అపేక్షించుడి. 8వ వచనం చదువుకుందాం.
కట్టువారు వాక్యం
కట్టువారు వాక్యమున
కవివేదులై తొట్టిల్లుచున్నారు.
కవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికి వారు నియమింపబడిరి.
దానికి వారు అయితే మీరు చీకటిలో ఆశ్చర్యకరమైన మిమ్మల్ని
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
ఏర్పరచబడిన రాజు పరిశుద్ధ దేవుని
ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడితిరి. ఎవరి సొత్తై ఉన్నామమ్మా ఇప్పుడు మనమందరము?
దేవుని
దేవుని సొత్తైన ప్రజలుగా ఉంటూ ఉన్నాం. క్రీస్తు వారిగా ఉంటున్నాం. దేవుని సొత్తైన ప్రజలుగా ఉంటూ ఉన్నాం. ఒకవేళ దేవుని సొత్తైన ప్రజలుగా మనం ఉండకపోతే, క్రీస్తు వారిగా మనం ఉండకపోతే, క్రైస్తవ్యాన్ని స్వీకరించి యేసు ప్రభు వారి నోటితో ఒప్పుకొని మనకేమీ ప్రయోజనకరమైనది లేదు. రాజులైన యాజక సమూహమై ఉన్నాం మనమందరము. ఏ రాజు యాజక సమూహమై ఉన్నాము? క్రీస్తు అనే యాజక రాజు ధర్మం చొప్పున మనము ఇప్పుడున్నాం. పాత నిబంధన కాలంలో ఏమున్నది? ప్రతి సంవత్సరము ప్రతి ఏటా పశు బలి అర్పించి రక్త ప్రోక్షణ చేస్తూ పాత నిబంధనలో యాజకుడు మారేవాడు. కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి యాజకుడు మనకు ఒక్కడే ఉంటున్నాడు. ఎవరు? యేసు ప్రభువారు. ఎందుకొరకు ఆయన యాజకుడిగా అయ్యాడు? ఇంతకుముందు యాజక ధర్మం ఏం చేసేది? ప్రతి ఏటా మన పాప నిమిత్తము రక్త ప్రోక్షణ, మేకల యొక్క రక్తం యొక్క పాపాన్ని, గొర్రెల యొక్క రక్తాన్ని, పొట్టేళ్ల యొక్క రక్తాన్ని, పశువుల యొక్క రక్తాన్ని ఏం చేసేవారు?
అర్పించేవారు.
ప్రోక్షింపబడేటటువంటి చేసేవారు. రెండు తెరలుగా ఉండేటటువంటి రెండు గోడలుగా, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ఉండేది. ఆ యాజకుడు వెళ్ళినప్పుడు, లోపలికి వెళ్ళినప్పుడు నడుముకి ఏం కట్టేవారు? పెద్ద తాడు కట్టి లోపలికి పంపించేవారు. ఎందుకనంటే ఆ యాజకుడు బ్రతికుంటేనేమో తానే వస్తాడు, ఒకవేళ చనిపోతేనేమో ఆ తాడు బట్టి బయటకు గుంజాలి, అంటే వేరే వాళ్ళు ఎవరు అక్కడికి పోకూడదు. ఉభయుల మధ్యలో ఒక గోడ ఉండేది. ఆ గోడను ఏం చేసిండు యేసు ప్రభు వారు? పడగొట్టేసిండు. ఇప్పుడు గ్రీకు దేశస్తులని కానీ, అన్యులని కానీ, యూదులని కానీ ఎవరనేది లేదు. ఇప్పుడు అందరూ ఒక్కటే. ఇప్పుడు అందరూ ఒక్కటే. ఇప్పుడు ఏమేమన్నాయా? అందరూ ఒక్కటే కాదు. లోకంలో ఎన్నో రకాలుగా ఉండొచ్చు. కులం పేరిట వేరుగా ఉండొచ్చు, మతం పేరిట వేరుగా ఉండొచ్చు, పేరు పేరిట వేరుగా ఉండొచ్చు, అందరూ వేరు వేరుగా చేయొచ్చు లోకమంతా కూడా. కానీ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఏ భేదం లేదు, అందరం సమానం. సమానమా కాదు?
సమానమే.
అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 32వ వచనాన్ని చదవండి. 31, 32.
కొర్నేలి 10:32.
అపొస్తలుల కార్యం 10:32.
పేతురు అను
పేతురు
పేతురు
మారుపేరు గల సీమోనును
అను మారు పేరు గల సీమోనును
పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న
అతడు సముద్రము దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్నాడని.
చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పెను.
ఎవరు దిగి ఉన్నారు సీమోను ఇంట?
పేతురు అని మారుపేరు.
పేతురు అను మారు పేరు. చదువుతలేదు, అది క్లియర్ గా మీరు మనకు అర్థమవుతుంది.
వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది.
నీ వచ్చినది మంచిది,
ప్రభువు నీకు ఆజ్ఞాపించి ఉన్నవన్నీ
ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై.
వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను.
ఎవరి ఎదుట కూడి ఉన్నాం మనం ఇప్పుడు?
దేవుని ఎదుట.
దేవుని ఎదుట. దేవుని ఎదుట మనం కూడి ఉన్నాం. ఏ దేవుని ఎదుట మనం కూడి ఉన్నాం? యేసుక్రీస్తు అనేటటువంటి పంపబడినటువంటి కుమారుడుగా సర్వాధికారం ఇచ్చినటువంటి యేసు ప్రభు వారి నామములో మనం ఇక్కడ కూడి ఉన్నాం. యేసయ్యను ఆరాధిస్తున్నాము, యేసయ్య పేరిట తండ్రిని ఆరాధిస్తూ ఉన్నాము. ఆరాధిస్తున్నామా లేదా? నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఆరాధన
మంచికే ఆరాధన యేసుకే,
అంతా నా మంచికే,
తన వంచితే
నా చిత్తమునకు తల
తన చిత్తమునకు తల వంచుతే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. మన పనులు మనం చేసుకుంటూ కూడా మనం ఏం చేయాలి? దేవుని ఆరాధనలో మనం పాల్గొనాలి. ఆదివారం ఒకటే ఆరాధనలో పాల్గొని మళ్ళీ ఇంటికి పోయినాక మట్టుగా గుడుగు పందెం, గూట్ల పందెం, దాసుకో మూసుకో తండ్రి గడమన్నట్లు ఆ బైబిల్ పాటల బుక్కు, నోటు బుక్కు అక్కడ కిటికీలో కానీ సెల్ఫ్లో కానీ అట్లే పెట్టేసి మట్టుకుండొద్దు. ప్రతిరోజు ధ్యానం చేయాలి. చేయాలన్నా చేయకూడదయ్యా?
చేయాలి.
కీర్తనలు, మొదటి కీర్తన మొదటి కొన్ని వచ్చిన
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చున్నాక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు ఎట్లుంటాడంటమ్మా? ప్రతిరోజు ధ్యానించేవాడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట.
ఆకు వాడక
కొన్ని చెట్లు ఏమో ఎండిపోతూ ఉంటాయి. ఎందుకు? నీరు అందదు కాబట్టి ఎండిపోతుంది. నీరు లేకపోతే ఏ పొలమైనా ఎండిపోతుంది. ఎండిపోతుంది. మా రైతులు ఉన్నారు కదా మన దగ్గర కూడా, ఎండిపోతుందే ఎండిపోతుంది నీళ్ళు లేకపోతే.
ఎండిపోతాడు. నీళ్ళు
నీళ్ళు లేకపోతే ఎండిపోతుందా? ఎండిపోతుందా? చెట్టు చెట్టు అయినా ఎండిపోతుంది,
చెట్టు ఎండిపోతాడు.
ఏదైనా
చేనైనా ఎండిపోతుంది. భూమి మీద ఏదైనా నీళ్ళు లేకపోతే ఎండిపోతుంది. కానీ అతడు నీటి కాల్వన యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అంటే దేవుని యందు మనం ఎప్పుడైతే నమ్మకంతో విశ్వాసంతో మనం ఉంటామో ఏ కాలానికి ఆ కాలం పండ్లు కాసుకుంటూనే ఉంటదంట. చూసిన వాళ్ళ వాయమ్మ, పక్కనున్న కొన్ని చెట్లు అనుకుంటాయి, వాయమ్మ ఈ చెట్టు భలే పచ్చగా ఉంది అబ్బా, భలే పండ్లు కాస్తున్నాయి అబ్బా అని అంటే ఎవరితో మనం బాగుంటే ఆ పండ్లు కాస్తాయి?
దేవునితో
దేవునితో బాగుంటే ఆ పండ్లు బలవంతంగా కాస్తాయి. దేవునితో మనం బాగలేకపోతే ఆ పండ్లు, మరి నేను చెప్తున్న మాటనా లేకపోతే దేవుని వాక్యం చెప్తున్న మాట?
దేవుని వాక్యం.
యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. యోహాను సువార్త మొదటి అధ్యాయం
హృదయమును కలవరపడనీయకుడి.
అమ్మా 15 మొదటి నుంచి అమ్మా.
యోహాను
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షావల్లిని,
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి ఫలించు తీగె ఎక్కువగా ఫలింపవలెనని
ఫలించు ప్రతి తీగే. 7వ వచనం చదువుతుంది.
నా యందు మీరును
నా యందు మీరును
నా యందు మీరును
యందు నా మాటలను
నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి,
మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగు,
అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీకేది ఇష్టమో అడుగుడి, అది ఇవ్వబడును. ఎవరి యందుండి అడగాల?
దేవుని యందు.
దేవుని యందుండి అడగాలి. దేవుని యందుండి అడగకపోతే
వ్యర్థమే. మనం ఏం అడిగినా వ్యర్థం.
వ్యర్థమే. దేవుని యందుండి అడగాలి. ఎందు లేకుండా అడిగితే ప్రార్థనకు జవాబు రాదు, ప్రయత్నానికి లాభం రాదు. ప్రయత్నానికి కూడా లాభం రాదు. ఎందుకు రాదు అని అంటే, యేసయ్య లేనప్పుడు పేతురు, సీమోను చాలా మంది ఏం చేసిండ్రు? చేపలు పట్టడానికి అక్కడ విస్తారంగా ప్రయత్నం చేసిండ్రు. కానీ యేసయ్య వచ్చి ఏమన్నాడు? అక్కడ ఎయ్యి వల అన్నాడు. పేతురు ఏమన్నాడు? ప్రభువా, రాత్రంతా ప్రయాసపడినాం కానీ మాకేమి లభించలేదు, అయినా నీ మాట చొప్పున మేము వల వేస్తాం. వల వేస్తే ఎన్ని చేపలు పడ్డాయి? చెప్పలేనన్ని. వలలు పిగిలిపోయేటటువంటి చేపలు పడ్డాయి. వాళ్లకు గుంజడానికి శక్తి జారకపోతే వారి పాలి వారిని అందరినీ కూడా దగ్గరికి పిలుచుకొని ఉన్నాడు. ఎవరి వారిగా మనం ఉండాలి లోకంలో? క్రీస్తు వారిగా మనం ఉండాలి. దేవుని బిడ్డలుగా పిలువబడ్డాము. దేవుని బిడ్డలుగా మనం మరణించాలి. దేవుని యందు నమ్మకంగా మనం జీవించాలి. ఎందుకు? ఈ ఫలం ఇచ్చేటటువంటి చెట్లు చూసి ఫలం ఇయ్యనటువంటి చెట్లు చాలా ఉంటాయి. కంప చెట్లు కూడా ఉంటాయి. కొన్ని పోతుంటే రాసుకపోతాయి, వస్తుంటే రాసుకపోతాయి. కొన్ని కంప చెట్లు ఉంటాయి. ఆ కంప చెట్ల పని ఏం పని? ముళ్ళు గీరెటి పనే. ఇట్లయినా గీరుతాయి, అట్లయినా గీరుతాయి. అందుకొరకే దాన్ని ఏం చేస్తారంటే నరికి పాడేస్తారు. కాలు పెట్టి తొక్కి ఆ కంప చెట్టు ఏం చేస్తారు? నరికి పాడేస్తారు. ఎవరు కూడా ఎరువు వేయరమ్మా. ఆ కంప చెట్టుకి ఎవరన్నా ఎరువు వేస్తారా?
వేయాలి.
వేయరు. ఎవరినన్నా చూసిండ్రా మీరు ఎరువేయంగా? కంప చెట్లకు ఎరువేయంగా వేయరు. ఎందుకంటే అవి పని ఇయ్యవి కాబట్టి, అవి పనికి రానివి కాబట్టి. ముళ్ళ పొదల్లో, కంచె పొదల్లో నాలుగు విషయాలు దేవుని వాక్యం చెప్పింది. ఏం చెప్పింది? వాక్యం వినేటప్పుడు ఎట్లా ఉండాలంట? ఒకడేమో ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనంగా, ఇంకొకడేమో త్రోవ పక్కల పడేటటువంటి విత్తనంగా, ఇంకొకరేమో రాతి నేలలో పడినటువంటి విత్తనంగా, ఇంకొకరేమో మంచి నేలలో పడేటటువంటి విత్తనంగా ఆశీర్వదింపబడ్డారు. మన జీవితంలో కూడా వాక్యాన్ని వినుట వలన విశ్వాసం కలగాలి. విశ్వాసం ఎప్పటి వరకు నమ్మకంగా ఉండాలి? మనము మరణం వరకు నమ్మకంగా ఉండాలి. అది మన విశ్వాస పోరాట యాత్ర. విశ్వాసమే ఒక పోరాటం, అదే ఒక యాత్ర. ఆ యాత్రలో మనం జర్నీ చేసేటప్పుడు వచ్చే ఆటంకాలను తట్టుకొని నిలబడాలి. నిలబడాలా? నిలబడకూడదు. ఏమయ్యా? నిలబడకపోతే చెట్టు ఎండిపోతుంది.
కాబట్టి దేవుని మాటలు వినేటటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, మన జీవితము దేవుని ఆధీనంలో ఉంచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి మన జీవితాన్ని గొప్పగా జీవించే వారిగా ఉండాలి. ఎన్ని లక్షల మంది మేము ప్రయాణం చేస్తున్నాం అనేది కాదు. కానానికి ఎంతమంది ప్రయాణం చేసిండ్రు?
కాదు, ప్రయాణం చేసింది అయితే
5 లక్షల పైచిలుకు యవనస్తులని లెక్కేసిండ్రు. మళ్ళీ అందులో స్త్రీలను లెక్కించలేదు, వృద్ధాపంలో ఉన్నటువంటి వారిని లెక్కించలేదు, బలంగా ఉన్నటువంటి వారిని 5 లక్షల పైచిలుకు మందిని లెక్కించారు. ఎంతమంది చేరిండ్రు కనాను?
ఇద్దరు మాత్రం యెహోషువ
ఎవరెవరు చేరారు? కాలేదు. అంటే ఇక్కడ ఎంతమంది ఉండమనేది ముఖ్యం కాదు, ఆడగాల్చుకునేది ముఖ్యం. ఇక్కడ మస్తు ఉంటారు, వందలు ఉంటాం, వేలు ఉంటాం, లక్షలు ఉంటాం, ఒక్కొక్క దగ్గర ఎన్నో లక్షల మంది ఉంటారు. సంఖ్య ఉంది కదా, మేమల్లా ఆత్మీయులమే కదా, మేము బలపడినటువంటి వాళ్ళమే కదా, మేము బాప్తీసం తీసుకున్న వారమే కదా, మేము పరలోకానికి డైరెక్ట్ టికెట్ తీసుకున్నాం కదా, మనం అక్కడికి వెళ్ళిపోతామని అనుకోవడము లాభము లేదు. విశ్వాసాన్ని కాపాడుకున్నవాడు వాళ్ళు మాత్రమే దేవుని దగ్గరికి చేరగలుగుతారు. దేవుని మార్గం ఎలాంటిదమ్మా? విశాలమైన మార్గమా, ఇరుకైన మార్గమా?
విశాలమైన మార్గం.
ఇరుకైన మార్గం ఇది. యేసయ్య మార్గం ఎటువంటి మార్గము? ఇరుకైన మార్గం ఇది. విశాలమైన మార్గం ఏంటంటే లోకంలో తినుము, తాగుము, సుఖించుము, ఎంజాయ్ చేయాలని చెప్పి లోకం వల్ల చెప్తుంది. అది విశాలమైనటువంటి మార్గం. యేసయ్య మార్గం ఎటువంటిది? ఇరుకైన మార్గం. ఎందుకంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం గాని ధనవంతుడైనటువంటి వాడు పరలోక రాజ్యం చేరుట అసాధ్యం అని చెప్పి దేవుని వాక్యం సెలవివ్వబడింది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, మనము చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పని ఏమిటి అని అంటే మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అధ్యాయము ఒక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. హెబ్రీ 3వ అధ్యాయము 17 నుంచి కావున
కావున ప్రజల పాపమునకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో
హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నుంచి, ఎవరి మీద 40 ఏళ్ళు ఆయన కోపగించెను, పాపము చేసిన వారి మీదనే కదా, వారి శవములు అరణ్యములో రాలిపోయెను, తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గురించి ప్రమాణము చేసెను, అవిధేయులైన వారిని గురించే కదా.
ఎవరి మీద ఆయన కోపగించెను, పాపము చేసిన వారి శవములు అరణ్యములో తన విశ్రాంతి ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణం చేసెను? అవిధేయులైన వారిని గూర్చి కదా. కాగా విశ్వాసము చేతనే
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహిస్తున్నాము.
ఎందుకొరకు ప్రవేశించలేదు? అవిశ్వాసము చేతనే వారు ప్రవేశించలేరు.
అవిశ్వాసము చేత
12వ వచనం చూసినప్పుడు, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో
జీవము గల దేవుని
జాగ్రత్తగా
అని జాగ్రత్తగా చూచుకొనుము. ఎందుకు మనం తప్పిపోయారు వాళ్ళు? 40 సంవత్సరాలు దేవుడు ఏం చేసిండు? వాళ్ళకి పరీక్ష పెట్టాడు. ఎన్ని రోజుల ప్రయాణం అమ్మా అది? లెక్క ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా ఎన్ని రోజుల ప్రయాణం? 40 సంవత్సరాలు అని చెప్పి మనం చూస్తున్నాం కదా. ఈ 40 సంవత్సరాల ప్రయాణము దేవుడిచ్చింది 40 సంవత్సరాలేనా, లేకపోతే 40 దినాల? 40 దినాలు నడవాల్సినటువంటి ప్రయాణాన్ని దేవుని మాటను వినకపోవడం వల్ల ఏం చేసిండు దేవుడు? 40 సంవత్సరాలు తిప్పిండు. 40 సంవత్సరాలు తిప్పిండు. తిప్పితే కూడా వాళ్ళకి బుద్ధి రాలే, జ్ఞానం రా. చెప్పులు ఇరిగిపోలేదు వాళ్ళకు, ఏమైలేమా, చెప్పులు అరిగిపోలేదు, బట్టలు చిరిగిపోలేదు. దేవుడు కాపాడాడు. వంట చేసేది లేదు, ఆహారం ఎట్లా తినాలే, మన్నాను దేవుడు కురిపించాడు. ఏ రోజు కావాల్సింది ఆ రోజే తినమని చెప్పాడు. ఎప్పటిది అప్పుడే తినమని చెప్పాడు. రేపటి కొరకు దాచిపెడితే అది పాడైపోతుంది అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా సులువైనటువంటి మార్గం ఏంటంటే దేవునితో నమ్మకంగా ఉండడమే సులువైన మార్గము. దేవునికి దూరంగా ఉంటే అది సులువైన మార్గం కాదు అని చెప్పి జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు పెట్టే పరీక్షలు మనం నెగ్గాలి అని అంటే మనం కూడా దేవుని యందు ప్రార్థన పూర్వకంగా మన జీవితాన్ని దేవుని ఆధీనంలో ఉంచుకొని ముందుకు కొనసాగాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్ని ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన.
ఈ మధ్యాహ్నం కాలమందు ఆత్మకూరు పట్టణంలో వాక్య భాగాన్ని వీక్షించడానికి నైనా, చెప్పడానికి, వినడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వాక్యాన్ని చదివి సహకరించినటువంటి మా ప్రియులకు, అలాగనే వాక్యం విన్న మా ప్రియులందరికీ నైనా, శ్రద్ధగా మంచి నేలలో పడి ఫలించేటటువంటి విత్తనములుగా ఎంతమంది హృదయాల్లో ఈ వాక్య భాగాలు పడ్డావో నైనా నాకైతే తెలియదు నాయనా. అంతరంగాన్ని పరిశీలన చేయగలిగినటువంటి వారు మీరై ఉంటున్నారు నాయన. దయతో మీరు కనికరించి, కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసం కొరకు మేము ప్రయాసపడడానికి, పోరాటం చేయడానికి, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మా జీవిత కాలమంతా కూడా నాయన జాగ్రత్తగా బ్రతకడానికి సహాయం చేయమని. వాక్యం విన్న మా ప్రియులందరినీ, అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.